詹姆斯啊！ por అది లాబా యా సార్ లాం పట్టుకో సార్ సెకండ్ సార్ బుక్ తీసుకోండి సార్ ఒక బుక్ అట బుక్ అంటే పెట్టుకోండి సార్ ఒక బుక్ ఓకే సార్

ఫ్యామిలీతో వచ్చాను కళ్యాణ్ కలగా నడుచుకుంటూ వచ్చాను

గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో ఆ రకంగానే గోవింద కోటి రాసి విద్యార్థులలో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవింద కోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు యువకులకు యువతులకు విఐపి దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగళూరు అమ్మాయి తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప ఈ రోజున గోవింద కోటిని రాసుకొని అంటే పది లక్షల వెయ్యి నూట పదహారులు రాసినటువంటి వాళ్లకు దర్శనము పోటీ రాసినటువంటి వాళ్లకు కుటుంబ అంతా కూడా విఐపి బ్రేక్ దర్శనము ఇస్తామని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు ఒక ఆదర్శము ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది భగవంతుని ఆశిష్యును పుష్కలంగా ఈ అమ్మాయి ఉంటాయి చాలా సంతోషంగా ఉంది మా ఇంటి దేవుడు స్వామి అందుకే రాయాలనిపించి రాశాను మా దేవుడు జాస్తి మా దేవుడు అంటే నాకు జాస్తి భక్తి పది లక్షల నూట పదిహారు వెయ్యి నూట పదహారు ఇంటర్ సెకండ్ ఇయర్ కర్ణాటక పెద్దవాళ్ళపురంగా ఉన్నాము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఫస్ట్ నేనే రాసిండేది అని అసలు థింక్ వేసేయలే నేనే ఫస్ట్ అనేసి సంతోషంగా ఉంది దేవుని దర్శనం అయ్యా బాగా సూపర్ అసలు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది దగ్గరగా చూశాను ఫస్ట్ టైం అది నువ్వు ఇలా ఎప్పుడు చూడలేదు అలా సంతోషంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్